హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి డబల్ కా మీఠా. ఎంతో స్వీట్ అండ్ టేస్టీగా ఉంటుంది. తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ విధంగా ఎలా చేయాలో చూద్దాం. నేను ముందుగా మిల్క్ బ్రెడ్ 5 తీసుకున్నాను. 5 స్లైసెస్ తీసుకొని సైడ్లు కట్ చేసుకోవాలి. ఇవి డబల్ కా మీఠా షేప్ కోసం ఇలా కట్ చేసుకోవాలండి. ముందుగా నేను సైడ్లు కట్ చేసి తర్వాత ఇలా టర్న్ చేసుకుంటూ పీసెస్ రావడానికి ఇలా మిడిల్లో కట్ చేశాను. ఇలా కట్ చేసిన తర్వాత డబల్ కా మీఠా షేప్స్ కోసం ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే క్రిస్పీగా అవుతాయి. కొంచెం గట్టిగా అయిన తర్వాతనే చేసుకోవడానికి బాగుంటుంది. నేను ముందుగా పాలు ఒక బౌల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి కాచి చల్లార్చిన పాలు తీసుకున్నానండి, ఒక గ్లాసు. అవి కొంచెం థిక్నెస్గా అవ్వడానికి బాయిల్ అవ్వనివ్వాలి. కొంచెం థిక్నెస్ కావాలండి. ఇలా మరుగుతూ ఉంటే థిక్గా అవుతుంటాయి, కొంచెం క్రీమీగా అయ్యే వరకు. నేను ఇంట్లో ఉన్న పాలతో చేశాను కాబట్టి 1 గ్లాస్ తీసుకున్నాను. మీరు 500 ml milk తీసుకోండి. ఇలా మరిగిన తర్వాత కొంచెం దగ్గర పడింది చూడండి. తర్వాత నేను పక్కన తీసి పెట్టుకున్నాను. తర్వాత నేను ఒక కడాయి తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసి మనం ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చిన బ్రెడ్స్ని స్లైసెస్ని డీప్ ఫ్రైకి వేస్తున్నాను. వేసేసి ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకోవాలి. వన్ సైడ్ అయిన తర్వాత ఇలా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చేసుకోవాలి. ఈ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా తిప్పుతూ ఉండండి. ఇది మీడియం ఫ్లేమ్లో చేసి పెట్టండి. ఇది గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉండాలి, లేకపోతే హైలో ఉంటే మాడిపోతాయి. ఇగో గోల్డెన్ కలర్ వచ్చేసాయి. మన ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. నేను మరొక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. దీంట్లో నేను జీడిపప్పు, బాదము కట్ చేసి పెట్టి వేసుకున్నాను ఫ్రై కోసం. ఈ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో. గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో చేస్తూ ఉండండి, లేకపోతే మాడిపోతాయి, బ్లాక్ కలర్ వచ్చేస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత నేను 1 బౌల్లోకి తీసుకున్నాను. తీసుకున్న దీంట్లోనే నేను ఈ ప్యాన్లోనే నేను వీటి కోసం 1 కప్ షుగర్ తీసుకున్నాను.
1 కప్ షుగర్ తీసుకున్నాను. 1 కప్ షుగర్కి 1 కప్ వాటర్ వేసానండి. వాటర్ వేసి అది షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. కొంచెం మెల్ట్ అయ్యి బబుల్స్ వచ్చేంత వరకు చూసుకొని, ఇది పాకం ఏం అవసరం లేదండి. కొంచెం చేతులు ఇలా చూసుకొని అంటుకున్నట్టుగా ఉంటే చూసుకుంటే చాలు. దాంట్లోనే నేను ఫుడ్ కలర్ యాడ్ చేశాను, రెడ్ కలర్. ఆప్షనల్ అండి, ఫుడ్ కలర్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత నేను పక్కన బ్రెడ్ స్లైసెస్ ఫ్రై చేసి పెట్టుకున్నవి దీంట్లో వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత కొంచెం 10 మినిట్స్ అలా ఉడకనివ్వండి. పాకంలో ఉడికిన తర్వాత కొంచెం మెత్తగా అవుతుంటాయి, క్రిస్పీనెస్ అంతా పోతుంది. 5-10 మినిట్స్ ఉడకనివ్వండి. మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి ఇది. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి వీటిని. తర్వాత నేను కాచి చల్లార్చిన పాలు దీంట్లో యాడ్ చేసుకున్నాను. క్రీమీ పాలు యాడ్ చేసుకుని దీంట్లో మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. అంతేనండి. 10 మినిట్స్ తర్వాత డబుల్ కా మీఠా రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.